హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. చాలా రోజుల తర్వాత వ్లాగ్ నిన్న సండేది షూట్ చేశాను. ఎందుకంటే మధ్యలో 1 వీక్ పెట్టిన వీడియోస్ అన్నీ కూడా అంతకుముందు షూట్ చేసుకున్న వ్లాగ్స్ అనమాట. 1 వీక్ గుజరాత్కి వెళ్ళాల్సి వచ్చింది సిస్టర్ దగ్గరికి, వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండడం వల్ల. సో అందుకనే ఇంకా లాస్ట్ వీక్ ఎక్కువ అయితే వీడియోస్ ఏం షూట్ చేసుకోలేదు. సో బ్యాక్ టు హైదరాబాద్ అయితే ఆదివారం అనమాట. సో కాబట్టి సండే వ్లాగ్ కొద్ది కొద్దిగా షూట్ చేశాను. ఇది జస్ట్ ఒక 8 to 10 minutes vlog అంతే, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి vlogs, food vlogs, devotional videos, అలాగే మంచి మంచి షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఏదేమైనా మనకు ఒక ప్లేస్కి అడక్ట్ అయిపోయి ఉన్నామంటే అదే ప్లేస్లో ఉండాలనిపిస్తుంది. ఎక్కడికైనా వెళ్ళినా కూడా తొందరగా మళ్ళీ ఇంటికి రావాలి అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చి మనం ఇంట్లో సెట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. సో సేమ్ నా సిచ్యువేషన్ కూడా అదే. అందులోనూ మళ్ళీ ఇంక ఇక్కడ సంగతి ట్విస్ట్ ఏంటిదంటే మంచిగా ఫంక్షన్ చేసేసుకున్నాం, అంతా అయిపోయింది. కరెక్ట్గా వచ్చే ముందు సాటర్డే రోజు మళ్ళీ నాకు మంత్లీ సైకిల్స్ ఉంటాయి కదా, అవి స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా ఆ జర్నీలో ఎంత చిరాకు ఉంటుందో ఈ వ్లాగ్ చూస్తున్న ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇదొక ట్విస్ట్ అంటే వచ్చేటప్పుడు టికెట్స్ కన్ఫర్మ్ కాలేదు, బుక్ చేసిందే స్లీపర్ క్లాసు, ఆ స్లీపర్ క్లాస్ టికెట్ బుక్ కాలేదు, కన్ఫర్మ్ కాలేదు అనమాట. మాతో పాటు మా కజిన్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కన్ఫర్మ్ అయ్యాయి. నాది నా చిట్టి తల్లిది కన్ఫర్మ్ కాలేదు. ఒక్క సీట్లో మా షేర్ చేసుకొని పండుకోవడం రాత్రంతా ఇబ్బంది అయిపోయింది. Full back pain, legs pain, అసలు టైర్డ్ అయిపోయింది. ఈవెన్ ట్రైన్ దిగినాక కూడా ట్రైన్ కదులుతున్నట్టుగానే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పోయేటప్పుడు మేము 2 టైర్ ఏసీలో వెళ్ళాం కాబట్టి జర్నీ అంత కష్టంగా అనిపించలేదు. కానీ వచ్చేటప్పుడు అన్కంఫర్టబుల్గా కూర్చున్నాం కాబట్టి చాలా జర్నీ కష్టం అనిపించింది, ఇబ్బందిగా అనిపించింది. అందులోని ఈ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఇంకా జర్నీ విసుగొచ్చేసింది అనమాట. ఎప్పుడెప్పుడు ట్రైన్ దిగుతామా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోతామా అనేదే నాకు మొత్తం మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. ఫైనల్లీ మా సిస్టర్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి కార్లో బయలుదేరి, రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి దిగినాక మళ్ళీ ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇంటికి వస్తుంటేనే ఇంకా సండే కాబట్టి మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు. యాక్చువల్ ఆయన నేను పికప్ చేసుకోనా స్టేషన్కి వచ్చేసి అన్నారు, కానీ ఏం అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ దొరికేది సండే ఒక్కరోజు హాలిడే. ఇంకా మళ్ళీ నన్ను పికప్ చేసుకోవడానికి స్టేషన్కి రావడం అంటే మళ్ళీ మార్నింగ్ లేవాలి అని చెప్పేసి ఏం వద్దులే అంటే నేనే వచ్చేస్తాను అని చెప్పేసి నేనే వచ్చేసాను అనమాట. సో వచ్చే దారిలో చిన్న ఇది స్నాప్ చాట్ తీసుకున్నాం నేను నా కూతురు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంటికి రాగానే నాకు ఏమనిపించింది, ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో ఏమో, ఇల్లు ఎలా ఉంటుందేమో అనుకున్నాను. బట్ ఏంటిదంటే నేను వెళ్ళింది ఓన్లీ 6 డేస్ టూర్ అండి. లాస్ట్ మండే బయలుదేరాను, ట్యూస్డే దిగాము, అండ్ మళ్ళీ సాటర్డే అక్కడ నుంచి బయలుదేరాము, సండే దిగాము. కాబట్టి మధ్యలో 4-5 డేసే కాబట్టి ఇల్లు ఆయన ఏం సర్దలేదు, అండ్ ఆయన వంట కూడా పెద్దగా ఏం చేసుకోలేదు. వెళ్ళేటప్పుడు కొంచెం టమాటా చట్నీ ఉండే అదే తినేసారు ఆయన. నెక్స్ట్ నైట్ పూట డిన్నర్ కూడా బయటనే కంప్లీట్ చేసుకొని వచ్చేసారు కాబట్టి పెద్దగా నాకు ఇల్లు సదిరే పని లేకుండే. ఆయన ఇంటికి వచ్చినాక నేను ఇల్లు ఊడ్చాం తుడుద్దాం అనుకున్నాను, కానీ నాకు అసలు ఓపిక లేకుండా అది చేతన కాలేదు. సో అందుకని అసలు ఏ పనులు చేయలేదు, అంత క్లీనింగ్ అంతా మండే పెట్టేసుకున్నాను, అన్నీ వదిలేసాను అక్కడే.
అండ్ నేను ముందే మా హస్బెండ్కి చెప్పేశాను, మేము వస్తున్నాము, మీరు వేడి నీళ్ళు పెట్టేసేయండి, తర్వాత నాకు ఛాయ్ కావాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు హెడేక్ వస్తుంది అంటే ఆయన మంచిగా గర్మా గర్మా ఛాయ్ మంచిగా చేసి పెట్టేశారనమాట. నాకు అందులోనూ సాటర్డే నైట్ అసలు డిన్నర్ ఏం తినలేదు ట్రైన్లో, ఆ వెదర్కి నాకున్న సిచ్యువేషన్స్కి ఏం తినాలనిపించలేదు. తీసుకెళ్ళిన చిన్న చిన్న స్నాక్స్ మా సిస్టర్ పెట్టించారు, సో అవి తినేసాము, ఇంకా పండుకున్నాం అనమాట. ఇంకా నాకు ఎర్లీ మార్నింగ్ నుంచి ఆకలి స్టార్ట్ అయింది, సండే ఎర్లీ మార్నింగ్ 1 నుంచి. సో మధ్యరాత్రి అంటారా దాన్ని ఏమంటారు, అప్పటి నుంచి నాకు ఆకలి వస్తుంది. ఇంటికి రాగానే ముందు ఛాయ్ తీసేసుకొని కొంచెము అందులో కొన్ని బిస్కెట్స్ వేసుకొని తినేసాను. తిన్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యే లోపల మా వారు నాకు ఇలా సర్ప్రైజ్ చేశారు. రకరకాల బ్రేక్ఫాస్ట్లు అన్నీ కూడా ఇలా ఆన్లైన్లో బుక్ చేస్తారు. చట్నీ బౌల్ ఉంటుంది కదా, దాని నుంచి బుక్ చేశారు. వన్స్ అపాన్ టైంలో ఒకసారి ఇలానే బుక్ చేశారనమాట. టేస్ట్ బాగుందని మేము అనుకున్నందుకు మళ్ళీ ఆయన మళ్ళీ అక్కడి నుంచే బుక్ చేశారు. So idli, vada, onion dosa and masala dosa ఇవన్నీ కూడా టిఫిన్స్ అన్నీ బుక్ చేశారు. ఇంకా ఇది తినేస్తే ఇంకా లంచ్ కూడా తిననవసరం లేదు, అలా చేశారనమాట. కానీ మాటకా మాట చెప్పాలి, టేస్ట్ చాలా బాగుంది. ఎవరి ఫుడ్ కల్చర్స్ వాళ్ళకండి, ఎవరు మనం వేరే వాళ్ళని వేలెత్తి మీ ఫుడ్ ఇలా ఉంది ఏంది మాకు నచ్చలేదు అని చెప్పేసి వాళ్ళ మొహం మీద మనం చెప్పొద్దు. నచ్చకపోయినా మనం అడ్జస్ట్ అవ్వాలి అండ్ అన్ని రకాల టేస్ట్లకు మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు మనం ఒకే దగ్గర ఉండం కాబట్టి. సో నార్త్ సైడ్ వాళ్ళ ఫుడ్ కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది అండ్ వాళ్ళు కొంచెం తినగానే నాకు హెవీగా అనిపించింది. అండ్ మన సౌత్ సైడ్ ఫుడ్ అలా ఉండదు, ఎంత తిన్నా తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఇడ్లీ సాంబార్ బ్యాచ్ కదా మనము. ఈవెన్ ట్రైన్లో కూడా జనరల్గా 2 టైర్ ఏసీలో వాళ్ళందరూ రారు, ఇవి అమ్మే వాళ్ళు రారు. అయితే ఒక అతను ఏమనుకుంటూ పోతుండంటే ఇక్కడ మొత్తం ఇడ్లీ సాంబార్ బ్యాచే ఉన్నట్టుంది, ఎవరి నార్త్ ఫుడ్ తీసుకోవట్లే అంటే వడాపావ్, పావ్ బజ్జీ అలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఎవరు ఇవి తీసుకోవట్లేదు అని అనుకుంటూ పోతున్నాడు. మేము నవ్వుకున్నాం అనమాట. మాకు హిందీకి అర్థం అవ్వదేమో అనుకుని ఆయన మాట్లాడుకుంటూ పోతున్నాడు. కానీ ఎవరి ఫుడ్ వాళ్ళకి అలవాటు అయితే ఆ ఫుడ్డే తినాలనిపిస్తుంది. బట్ సమ్టైమ్స్ మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్తాము, ఫంక్షన్స్కి వెళ్తాము, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అవన్నీ టేక్ తీసుకోవాలి, అవన్నీ యాక్సెప్ట్ చేయాలి కాబట్టి. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫుడ్ కూడా మేము ఎంజాయ్ చేస్తాము. అక్కడ మేము మాకు రూమ్ అరేంజ్ చేశారు, హోటల్ రూము. ఆ హోటల్ రూమ్ టూర్ కూడా నేను చేశాను. సో నేను లాస్ట్ వీక్ అంతా ఏం వీడియోస్ తీసుకోలేదు ఫోన్లో కాబట్టి ఇంకా ఆ వీడియోస్ అంతా అప్లోడ్ చేస్తాను. ఇంకా మా వారు మా చిట్టలు తినేసి మిగిలినంతా నేను తినేసాను. ఒక ఇడ్లీ ముక్క, ఒక వడ ముక్క, తర్వాత మసాలా దోశ ఇవన్నీ కూడా తినేసరికి ఫుల్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకొంచెం చాయ్ మిగిలితే చాయ్ తాగుతూ అసలు ఏం చేసాము, ఫంక్షన్కి ఎలా రెడీ అయ్యాము అవన్నీ కూడా మా వారితోని కొంచెం చిట్ చాట్ చేస్తున్నాను అనమాట. నాకుండే బెస్ట్ మూమెంట్ మా వారితో టైం స్పెండ్ చేయాలి అని నాకు చాయ్ టైంలోనే అనిపిస్తుంది. Not only మా హస్బెండ్, నా సిబ్లింగ్స్తోనైనా, నా చిట్టాలతోనైనా సరే, ఎవరితోనైనా నాకు ఇష్టమైన వాళ్ళతో ఏదైనా టైం స్పెండ్ చేయాలి అంటే నాకు టిఫిన్ తినే టైంలో కాకుండా చాయ్ తాగే టైము నాకు ఇష్టమైన వాళ్ళతో స్పెండ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. And finally Sunday friendship day కదా, ఆగస్టు మంత్లో వచ్చే ఫస్ట్ సండేని ఫ్రెండ్షిప్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాము.
సో మన సిబ్లింగ్స్తో కానీ లేదా మన పార్ట్నర్స్తో కానీ మనం కన్న తల్లిదండ్రులతో కానీ మనకి ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ప్రతి ఒక్కరికి ఒక స్పెషల్ డే అన్నట్టు ఉంటూ ఉంటాయి. అంటే marriage day, birthdays, parents days, father's day, mother's day, sisters day, brothers day, ఇంకా హస్బెండ్స్ డే, ఇలా అలా ఉమెన్స్ డే, ఇలా ప్రతి ఒక్కరికి ఒక డే అనేటివి ఉంటూ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళ రిలేషన్స్తో సంబంధించిన డే కాకుండా అందరూ చేసుకునే ఒక స్పెషల్ డే అంటూ ఏదైనా ఉంది అంటే మన ఫ్రెండ్స్తోని చేసుకునే డే ఫ్రెండ్షిప్ డే. సో మనకంటూ ఒక నలుగురు ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, మన కష్ట నష్టాలని మన సుఖాలని షేర్ చేసుకోవడానికి. అలాగే మన బాధలు వాళ్ళు వినాలి కానీ వాళ్ళ దగ్గర మనం ఎటువంటి ఆర్థికంగా హెల్ప్ ఎప్పుడు తీసుకోకూడదండి అలా ఈ రోజులలో మరి. ఎందుకంటే అలా పూర్వం ఉన్న ఫ్రెండ్షిప్స్ ఇప్పుడు ఉండట్లేదు, అంతా నకిలీ ఫ్రెండ్షిప్ లాగానే అనిపిస్తుంది. నీ దగ్గర ఏముంటే నాకు ఇస్తావు, నా దగ్గర ఏముంటుందో నువ్వు అందుకే నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు అని సెల్ఫిష్ ఫ్రెండ్షిప్స్ అయ్యాయి కానీ రియాలిటీ రాయల్టీ ఎవరు మెయింటైన్ చేయట్లేదు. కాబట్టి ఆర్థికంగా పరంగా కాకపోయినా జస్ట్ మన బాధ వినడానికి, మన సంతోషాన్ని షేర్ చేసుకొని ఏమి వాళ్ళు జెలసీ ఫీల్ అవ్వకుండా ఉండడానికి మాత్రము నలుగురు ఫ్రెండ్స్ ఉండాలి. సో బై గాడ్ గ్రేస్ అలాంటి నలుగురు ఫ్రెండ్స్ నేను పెంచుకున్నాను, మెయింటైన్ చేస్తున్నాను. ఇవాళ నలుగురితో నేను రెగ్యులర్గా టచ్లో లేకపోయినా నా మనసుకు ఎప్పుడైనా బాధ అనిపించింది అనుకోండి, టక్కున వాళ్ళకి ఫోన్ చేస్తాను, నా బాధ అంతా వాళ్ళకి చెప్తాను. వాళ్ళ దగ్గర నుంచి ఒక సలహా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎక్స్పెక్ట్ చేసినట్టుగా వాళ్ళు నాకు ఒక సలహా ఇస్తారు. అలాగే నాకు కొంచెం కోపం ఎక్కువ, ఆ కోపం మీద వాళ్ళ మీద అరిచినా కూడా దీనికి కోపం ఎక్కువ, దీన్ని ఇలానే ఉంటుందని చెప్పి లైట్ తీసుకొని నాతో నార్మల్గా ప్రవర్తిస్తారు. ఆ తర్వాత నన్ను బుజ్జగిస్తారు, గారాబం చేస్తారు తల్లిదండ్రుల్లాగా. సో ఫ్రెండ్స్ అనే వాళ్ళు నలుగురు ఉండాలి అని ఎందుకంటే మనం పోయినాక కూడా మనల్ని మెచ్చుకోవడానికి నలుగురు ఉండాలి, నలుగురు ఉండాలి అంటాం కదా, ఆ నలుగురు వీళ్ళేనండి. మన చుట్టాలు, మన పార్ట్నర్స్, మన పిల్లలు, మన పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా ఫ్రెండ్స్కి ఇచ్చే వాల్యూ ఫ్రెండ్స్కి ఇస్తాము. వాళ్ళు లేకపోతే అసలు ఫ్రెండ్స్ లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి ఈ రోజులలో. సో పెళ్ళైనాక కూడా మనకు చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతూ ఉంటాయి. పిల్లలు పుడతారు, ఆర్థికంగా ఖర్చులు ఉంటాయి, తర్వాత కొన్ని లాసెస్ ఉంటాయి, కొన్ని ప్రాఫిట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అలా మన ఇంట్లో పనులు చేసుకుంటాం. రోజు హౌస్ వైఫ్స్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బిజీ బిజీగా ఉంటూ ఉంటాము. ఏం చేసి పెట్టాలి, నెక్స్ట్ డే ఏం చేయాలి అని చెప్పి ఆలోచనలతోని ఇంట్లో పనులతోని విసిగిపోతూ ఉంటాం. అలాంటి టైప్లో మనం ఒక దగ్గర హారంగా కూర్చున్నప్పుడు మనకు మన ఫ్రెండ్ దగ్గర నుంచి కాల్ వస్తే మన మొహంలో ఒక స్మైల్ వస్తుంది చూసారా, అరే ఇది చేస్తుందే అని చెప్పేసి అనుకొని మనం కాల్ పికప్ చేస్తాం. బోల్డ్ అన్ని విషయాలు, పాస్ట్ విషయాలు, మనం చదువుకున్న రోజుల్లో కానీ జాబ్ చేసే రోజుల్లో ఉండే ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ వాటి గురించి మనం డిస్కస్ చేస్తుంటే నవ్వుకుంటాము. ఒక్కొక్కసారి ఆనంద బాష్పాలు అంటారు కదా, అవి వస్తూ ఉంటాయి. సో అలా షేర్ చేసుకొని వచ్చే ఆనంద బాష్పాలు కానీ మొహంలో వచ్చే ఆ స్మైల్ కానీ ఎన్ని కోట్లు వచ్చినా కూడా కొనలేము, రావు కూడా, అంత బాగుంటూ ఉంటుంది.
ఇంకొకటి, ఇప్పుడు ఫ్రెండ్షిప్లో ఎలా అయిపోయిందంటే చాలా జెల్స్ ఫీలింగ్ అయిపోయిందండి. వీడు మనకంటే ఎక్కువ బాగుపడుతున్నాడే, వీడు మనకంటే ఎక్కువ బాగున్నాడని చెప్పి జెల్స్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటున్నాయి. What ever maybe ఒక్కొక్క ఫ్రెండ్షిప్ ఒక్కొక్కలాగా ఉండొచ్చు. కానీ మన ఫ్రెండ్స్ని మనం మంచిగా ఉంచుకొని మనం ఎలా బాగా మనం వాళ్ళకి ఎంత వాల్యూ ఇస్తామో వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు అంతే వాల్యూ వస్తుంది. అది మాత్రం పక్కా. అందరికి కూడా బిలేటెడ్గా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఏదో నాకు తోచిన రెండు ముక్కలు ఈ వీడియోలో, ఈ వ్లాగ్లో షేర్ చేసుకోవాలనిపించి ఫ్రెండ్స్ కోసం నేను ఈ వ్లాగ్లో కొన్ని మెమొరీస్ని షేర్ చేస్తున్నాను. అండ్ బెస్ట్ మూమెంట్ నా ఫ్రెండ్తో ఉన్న ఒక మెమొరీని అయితే నేను చెప్తాను.
సమ్టైమ్స్ మనం స్ట్రాంగ్గా ఉంటాం, సమ్టైమ్స్ మనం వీక్గా ఉంటాం. మన ఇంట్లో వాళ్ళతో కంటే కూడా ఒక్కొక్కసారి ఫ్రెండ్స్తో కొన్ని షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. మనం బాధగా ఉన్నా సంతోషంగా ఉన్నా వాళ్ళ దగ్గర నుంచి ఒక సజెషన్ అది అని ఒక సలహా అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అలా నా ఫ్రెండ్స్ నేను ఏడ్చేటప్పుడు, నేను బాధలో ఉన్నప్పుడు నాకు తోడుండి, సో ముఖ్యంగా మా నాన్న నాకు దూరమైనప్పుడు వాళ్ళు చెప్పే ధైర్యం అనేది విలువ కట్టలేనిది. మన ఇంట్లో వాళ్ళు మనకి ఎంత ప్రయారిటీ ఇస్తారో ఫ్రెండ్స్ కూడా కొంతమంది మన అనుకున్న వాళ్ళు అంతే ప్రయారిటీ ఇస్తారు. ఒక్క స్వీట్ మెమొరీ కాదు, చాలా మెమొరీస్ ఉన్నాయి. సో అవన్నీ షేర్ చేయాలంటే చాలా లాంగ్ లెంత్ అవుతుంది కాబట్టి నేను బెస్ట్ మూమెంట్ అంటే నేను నన్నుగా నన్ను ఇష్టపడేది పర్సన్స్ ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ నా ఈ వరల్డ్లో మా నాన్నే అండి. మా నాన్న నాకు దూరమైనప్పుడు నా ఫ్రెండ్స్ నాకు సపోర్టింగ్గా దగ్గర ఉండి నా కన్నీళ్ళు తుడవకపోయినా నా మనసులో ఉన్న బాధను వాళ్ళు అర్థం చేసుకొని ఫోన్ చేసి ఏడవకు, బాధపడకు అని ధైర్యాన్ని ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్తో కొన్ని షేర్ చేసుకునే విషయాలు, వాళ్ళతో నవ్వుకునే విషయాలు చాలా ఉంటాయి. సో అలా అన్నమాట. So that's the friendship vlog అనమాట. Back to Hyderabad and friendship vlog. మధ్యాహ్నం లంచ్కి అయితే మదర్ ఇన్ లా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం, తినేసి వచ్చేసాము. అండ్ ఫైనల్లీ లంచ్లో డిన్నర్కి అయితే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మా వారే నేను పండుకున్నా అని చెప్పేసి ఎంత పైన బట్టలు ఆరేసి వచ్చి మడత పెట్టారు, గిన్నెలు తోమితే సర్దేశారు అండ్ చాయ్ పెట్టించారు. సో స్వీట్ ఆఫ్ హిమ్ కదా. సో కొన్ని కొన్నిసార్లు మనం టైర్డ్గా ఉన్నప్పుడు వాళ్ళు మనకి ఇలా హెల్ప్ చేసి చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇంకా నైట్ మధ్యాహ్నం చికెన్తో తినేసామని చెప్పేసి నైట్ వచ్చేసి ఇలా పెరుగు రైస్ మాడిపోయింది నేను పెట్టేసుకున్నాను, మంచిగా ఉన్నది. మా వారికి మా పాపకి పెట్టేసాను. నేను కొంచెం టమాటా పచ్చడి వేసుకొని తినేసాను అండ్ కొద్దిగా పెరుగు వేసుకొని తినేసాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ స్నాక్స్ ఏంటంటే మా సిస్టర్ గుజరాత్ నుంచి బోల్డ్ అని స్నాక్స్ పంపిందండి. అవన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేద్దాం అనుకున్నా కానీ వ్లాగ్ లెంత్ ఎక్కువైపోతుంది, నేను షేర్ చేయట్లేదు. నెక్స్ట్ వ్లాగ్లో తను నాకేం పంపింది, తను రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చింది, నాకేం పెట్టింది, సో అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. అలాగే అక్కడ మేము హోటల్ రూమ్లో స్టే చేసామని చెప్పాను కదా, ఆ హోటల్ రూమ్ టూర్ కూడా చేశాను అనమాట. చాలామంది యూట్యూబర్స్ ఇలా బయటకి ఎక్కడికి వెళ్ళినప్పుడు హోటల్ రూమ్స్లో స్టే చేసినప్పుడు హోటల్ రూమ్ టూర్ చేస్తారు కదా, సో నేను కూడా ఎందుకు చేయొద్దు అని చెప్పి చిన్న వ్లాగ్ అయితే చేశాను. ఆ వ్లాగ్లో అలాగే ఆ హోటల్ రూమ్ టూర్లో 2 డేస్ బఫెట్ పెట్టారు, బ్రేక్ఫాస్ట్ బఫెట్, ఏమేమి తిన్నాము అన్నీ కూడా, అలాగే మా సిస్టర్ పంపిన ఏంటేంటివన్నీ కూడా నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్ అలా షేర్ చేస్తాను అనమాట. So that's the vlog of Sunday.
చాలా టైర్డ్ అయిపోయాం. ఇంటికి వచ్చి రెస్ట్ తీసేసుకున్నాం. మొత్తం కంప్లీట్ రెస్ట్ డే అనమాట.
అండ్.
మండే నుంచి బ్యాక్ టు వర్క్, మళ్ళీ back to house wife mother డ్యూటీకి ఎక్కేసేయాలి. So that's the vlog of Sunday. Sunday vlog నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వచ్చేస్తాయి. మనకంటూ ఒక నలుగురు ఫ్రెండ్స్ని అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలి. అండ్ అట్లీస్ట్ ఒక ఇద్దరినన్నా మనల్ని మనల్గా ఇష్టపడే వాళ్ళని ఉంచుకోవాలి. అంతేగాని స్వార్థం కోసమో ద్వేషం కోసమో వాళ్ళని మాత్రం మన దగ్గర పెట్టుకోకూడదు. అలాంటి వాళ్ళు ఉన్నా కూడా వేస్ట్. మనం మన బాధల్ని షేర్ చేసినప్పుడు అయ్యో పాపం అనాలి, మన సంతోషాలను షేర్ చేసినప్పుడు వాళ్ళు జెల్స్గా ఫీల్ అవ్వకుండా మనకు మోటివేట్ చేయాలి. సో అలాంటి వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్. సో వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ కమింగ్ వ్లాగ్స్లో ఎక్కువ మీకు రెసిపీసే వస్తాయి, ఎందుకంటే శ్రావణ వరలక్ష్మి వ్రతం వస్తుంది అండ్ రాఖీ పండుగ వస్తుంది కాబట్టి కొన్ని స్పెషల్ రెసిపీస్ చేసి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Pregnancy series videos next time మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాను. సో వ్లాగ్ ఫస్ట్ టైం ఖచ్చితంగా చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to my channel. Thank you. Bye. నమస్తే.